ఫైనల్స్ గెలుస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ను ప్రధానిని చేస్తాం, గత ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎందుకు చేయరు సార్లు? ఇప్పుడు వీళ్ళు లింగులిట్టుకుమనుకుంటా మూడు రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు. ఒకటి హిమాచల్ ప్రదేశ్, ఇంకా రాబోయే కాలంలో ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదులో కొన్ని ఎన్నికలు జరగాల్సింది ఉండే, రైట్? ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో ఒక దగ్గర ఉన్నారు, కర్ణాటకలో ఒక దగ్గర ఉన్నారు. ఇది సెమీఫైనల్స్ ఏనట. వచ్చే ఎన్నికలల్లో రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తా అని చెప్పేసి revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏదైతే mahesh kumar goud పీసీసీ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాడు, Telangana పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న సమయంలో ఈ ముచ్చట మాట్లాడిర్రు. ఇప్పుడు ఇక్కడ Telangana ఈ మూడు రాష్ట్రాలల్లో అధికారంలో ఉన్నారు వాళ్ళు. హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి చూసినాం మొన్న, వాళ్ళే ప్రజాప్రతినిధులే రెండు నుంచి మూడు నెలల జీతాలను త్యాగం చేయాల్సిన పరిస్థితి. ఉచితాలను అమలు చేసే దానికి ఉచితాలను అమలు చేసేదానికి వీళ్ళు గంజాయి సాగుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రుల్లా. ఏదో ఏదో మెడిసిన్ అని పేరు పెట్టుకొని వీళ్ళు గంజాయి సాగుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు. దాదాపు రెండు వేల కోట్ల ఆదాయం వస్తుంది ఈ గంజాయి సాగు నుంచి, దాదాపు రెండు వేల కోట్ల ఆదాయం వస్తుంది అని చెప్పేసి ఎట్లా అలవి కానీ ఆడ ఆరో ఏడో లేకపోతే ఆరో ఏడో ఉచిత పథకాలను ప్రకటించారు. ఇక్కడ Telangana లో ఎట్లా ప్రకటించారో, కర్ణాటకలో ఎట్లా ప్రకటించారో అక్కడ కూడా అట్లనే ప్రకటించారు. దాదాపు ఆరు నుంచి ఏడు ఉచిత పథకాలను ప్రకటించారు. ఆ ఉచిత పథకాలు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, కానీ మొత్తం మీద రాష్ట్రం కుదేలైపోయింది, రాష్ట్రం పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. ఇది హిమాచల్ పరిస్థితి, హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి. మొత్తం మీద ఎవరైతే వాళ్ళు అది చేయడం కోసం ఎవరైతే అనర్హత వేటు పడ్డదో ఎమ్మెల్యేలు ఎవరు వాళ్లకు పెన్షన్ కూడా కట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది. వాళ్ళ నుంచి కొన్ని కోట్ల కోట్ల రూపాయలు మిగులుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజాప్రతినిధుల జీతాలను కూడా వాళ్ళ త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఏదో గొప్పగా త్యాగం చేయాలని చెప్పేసి కాదు, ఏదో ప్రజల కోసం త్యాగం చేస్తున్నారని కాదు. అక్కడ హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి అధ్వానంగా తయారైంది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నది, ఆర్థిక వ్యవస్థ కుదేలైతా ఉన్నది. అది హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి. ఇక్కడ కర్ణాటక గురించి తీసుకోవాలి, రెండో రాష్ట్రం. ఇక్కడ కర్ణాటక పరిస్థితి ఏందయ్యా అంటే కర్ణాటకల ఆర్టీసీ ఒక వెలుగు వెలిగిందొల్ల. ఇప్పుడు అప్పులల్లకు అప్పులల్ల మొత్తము అప్పులల్లా మునిగిపోయి ఈ కర్ణాటక రాష్ట్రం అనేది ఆర్టీసీ వ్యవస్థ అప్పులల్ల ఉదు అది కూరుకపోయి దాదాపు ఇరవై శాతం టికెట్ల ఛార్జీలు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడ్డది కర్ణాటకలో. ఆర్టీసీ రవాణా వ్యవస్థ ఆర్టీసీ అనేది ఒక వెలుగు వెలిగింది.
ఒక వెలుగు వెలిగిందోల్లా ఇలా పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఇంకా కొన్ని స్కీములకు సంబంధించిన స్కాములు బయటకు వస్తా ఉన్నాయి కర్ణాటకలో, మనం చూడొచ్చు. వాల్మీకి స్కామ్కు సంబంధించి ఆ పైసలు ఇక్కడికి దారి మళ్ళినాయి, మెయిన్ కీలక వ్యక్తుల చేతులకు మళ్ళినాయి. ఆ ఆ పైసలను పార్లమెంట్ ఎన్నికలలో వాడిండ్రు. దాంట్లో ఇప్పుడు కీలుబొమ్మలుగా మారబోతా ఉన్నారు వాళ్ళు. ఎవరైతే ఉన్నారో ఇక్కడ congress నాయకులు, కీలుబొమ్మలు కాదు, అసలైన బొమ్మలే. అసలైన బొమ్మలైన వాళ్ళ ఆ వాల్మీకి స్కామ్కు సంబంధించిన పైసలన్నీ చేతులు మారినాయి. దాదాపు ఎనభై కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఎనభై కోట్ల రూపాయల అవినీతి జరిగింది వాల్మీకి స్కామ్కు సంబంధించి. ఇక్కడ బలుగు బలహీన వర్గాల అభివృద్ధికి మంజూరు చేసిన పైసలు, బలుగు బలహీన వర్గాల అభివృద్ధికి మంజూరు చేసిన పైసలు వాళ్ళని వీళ్ళని మంజూ వాళ్ళని వీళ్ళని వంచుకొని ఇలా ఆగం చేసిండ్రు. సీఎం సిద్ధరామయ్య పరిస్థితి కూడా సీఎం సిద్ధరామయ్య పరిస్థితి కూడా ఘోరంగా ఉన్నది. ఇప్పుడు ఆయన పదవికి రాజీనామా చేయాల్సి వస్తే ఇక్కడ revanth reddy కూడా రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి చాలా మంది భయపడతా ఉన్నారు. రైట్, ఇది పరిస్థితి మొత్తం మీద. ఇప్పుడు Telangana పరిస్థితి చూస్తూనే ఉన్నారు Telangana ప్రజలు. కర్ణాటక పరిస్థితి అట్లున్నది, ఇటు పోతే హిమాచల్ ప్రదేశ్ పరిస్థితి ఇట్లున్నది, ఇటు పోతే Telangana రాష్ట్రం పరిస్థితి ఇది. Telangana లో ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రోళ్ళ, ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ అన్న అమలు చేసిండ్రా? ఒక గ్యారంటీ అన్న అమలు చేసిండ్రా? ఒక ఫ్రీ బస్సు పథకం పెట్టి ఇలా ఫ్రీ బస్సు పథకం ఎట్లున్నది ఏం కథ అనేది మనం చూడొచ్చు. ఇక ఫ్రీ బస్సుకు సంబంధించే ఆ బస్సులు ఎన్ని కావాలి, ఏం కథ, ఎట్లా కుదేలైతున్నది సంస్థ అనేది ఇక్కడ ఇచ్చిర్రు, అది కూడా చెప్తా మీకు. వీళ్ళట ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి రాష్ట్రంలో దేశంలో వెలుగు వెలిగిస్తారట. వెలిగిస్తలేరా? హిమాచల్ ప్రదేశ్లో అదే పరిస్థితి, కర్ణాటకలో అదే పరిస్థితి, Telangana లో అదే పరిస్థితి. ఇలా రైతులకు కనీసం పోయిన ప్రభుత్వం కొనసాగించిన పథకాలు కూడా కొనసాగించలేకపోయింది. పోయిన ప్రభుత్వం కొనసాగించిన పథకాలను కూడా కొనసాగించలేకపోయింది ఈ congress సర్కార్. అన్ని పథకాలను అటకెక్కించి ఇలా ఆగమాగం చెందన చెందన ఒక రాష్ట్రం ఒక గాడిన పడుతుంది, ఒక పట్టాల మీద పోతుంది, మంచిగా పోతుంది, మంచిగా ఎదుగుతున్న సమయంలో వీళ్ళు వచ్చిండ్రు, ఇలా ఆగమైంది పరిస్థితి. ఇక్కడ ఎవరు మంచి చేసిర్రు ఎవరు చెడు చేసిర్రు చెప్తలేను, Telangana ప్రజల మనసులో ఉన్న మాట చెప్తున్నాం. ఏం చేస్తుర్రు? ఏ నలుగురిని కదిలిచ్చినా అవో ఏం చేస్తాడా అవో revanth reddy ఏమో చేస్తాడు అనుకుంటే ఏమో అయిపోయింది పరిస్థితి. ఏ నలుగురిని కదిలిచ్చినా ముగ్గురు ఇదే సమాధానం చెప్తారు. కావాలంటే మీరు ప్రజాక్షేత్రంలో పోయి తిరిగి చూడుండ్రి, మీకు అర్థమవుతుంది ఏంది పరిస్థితి అనేది తెలుస్తుంది. ఇలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి వల్ల రైతులకు రైతు భరోసా నిధులు లేవు, రుణమాఫీ అన్నారు అది సగం సగమే, ఆ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారు అది సగం సగమే, దాదాపు మూడు నుంచి నాలుగు నెలల వృద్ధాప్య పింఛన్ ఎగ్గొట్టిండ్రు అది సగం సగమే, వేతనాలు ఎగ్గొడతా ఉన్నారు.
జీతాలు ఒకటో తారీఖు వేస్తామని అన్నారు. జీతాలు ఒకటో తారీఖు కదా కాదు కదా, ఇరవై తారీఖు దాకా కూడా జీతాలు వస్తలేవు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళ పరిస్థితి ఘోరమైన పరిస్థితి. ఏమన్నంటే వాళ్ళు మూడు నాలుగు నెలల జీతాలు రాకముందే వాళ్ళ డ్యూటీలు వీక్ అవతల వారేస్తా ఉన్నారు. ఎటు పోతుంది రాష్ట్రం? ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలా? ఒకసారి అబ్జర్వ్ చేస్తుర్రా? ఎవరన్నా చూస్తుర్రా? ప్రజల నుంచి వినబడే మాటనే చెప్తాన్నాం మేము. ఏమనంటే ఒక సైడే మాట్లాడుతూ ఉన్నారు, ఒక దిక్కే మాట్లాడుతూ ఉన్నారు, డబ్బా కొడతా ఉన్నారు, భజన బ్యాచ్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇది భజన ఎంత మాత్రం కాదు. ఇక్కడ చూడుండ్రి, మేము భజన చేసేటప్పటికి పోయిన ప్రభుత్వాన్ని ఎంత నిరంతరాయం కంపేర్ చేసుకుంటా పొగడాల్సింది ఉండే, కానీ ఆ పని చేస్తలేం. ఈ ప్రభుత్వం తప్పిదాలని ఎత్తు చూపుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేస్తున్న పనితీరు ఏంది అనేది చూప చూపెడతా ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూడుండ్రి, ఇక్కడ రాహుల్ గాంధీని అది చేస్తారట, ప్రధానమంత్రిగా చేస్తారట. ఇప్పుడు పిసిసి అధ్యక్ష పదవి mahesh kumar goud అది చేసిండు. మొత్తం మీద ఈయన ఇక్కడ కూడా ఇప్పుడు చూడుండ్రులా, congress కార్యకర్తలు ఎవరు జైలుకి జోలికి పోరు, మా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు, బీసీ కులగణన తర్వాత మంచితనం అంటే ఎక్కడ కనబడ్డదల్లా మంచితనం? congress కార్యకర్తలు ఎవరి జోలికి పోరాట ఇక్కడ కనబడుతుందా? రౌడీయిజం, గూండాయిజం, ఎక్కడ చూసినా congress కార్యకర్తల దోపిడీలు, కబ్జాలు ఇవే కనబడతా ఉన్నాయి. ఎవరి జోలికి పోరట, మా మంచితనాన్ని ఆసరాగా తీసుకోవద్దట, చేతగానితనంగా తీసుకోవద్దట. ఏ సారు మీ మంచితనం ఎక్కడ కనబడుతున్నది? ఊ అంటే రాళ్ల దాడులు, కోడిగుడ్ల దాడులు, ఆ టమాటాల దాడులు, హింసకు అది ఏసుడు, హింసకు తెరలేపుడు, ఇదేనా మీ మంచితనం? మీది కొట్టుడు చేతగానితనం అని మీరెట్లా అనుకుంటున్నారు సార్లు? అంటే ఏం చేయలేకనే ఇట్లా దాడికి దిగబడతా ఉన్నారు కావచ్చు, ఏం చేయలేకనే దాడికి తెరలేపుతా ఉన్నారు కావచ్చు. ఇది పరిస్థితి. బీసీ కులగణన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు, రాబోయే పంట నుంచి సన్నవడ్లకు ఐదు వందల బోనస్, పిసిసి అధ్యక్షుడి బాధ్యతల స్వీకరణ సభలో సీఎం revanth అని చెప్పేసి ఈ మాటలతో పాటు ఇంకా కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మాటలు చెప్పలేదు. కానీ ఇక్కడ బీసీ కులగణన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. బీసీ రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు ఎర్రా సత్యనారాయణ రిట్ పిటిషన్ వేసిండు హైకోర్టులో. ఆ పిటిషన్ విచారణ చేసిన హైకోర్టు ధర్మాసనం మూడు నెలల లోపు బీసీ కులగణన చేసి చూపెట్టాలి, బీసీ కులగణన చెయ్యాలి, మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు బీసీ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామని చెప్పేసి చేస్తే మంచిదే. బీసీ కులగణన చేసి అందరికీ స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఆ కులగణన తర్వాతనే రిజర్వేషన్ కల్పిస్తే అందరికీ మంచిదే. కానీ ఎవరు అడ్డుపడకుండా ఉన్నంత మాత్రం ఉన్నంత వరకు ఇది సాధ్యమవుతుంది. మరి బీసీ కులగణన ఇది టైం టేకింగ్ ప్రాసెస్, మినిమం ఆరు నెలలన్నా కావాలి కంపల్సరీ.
మినిమం ఆరు నెలలు, నేను మినిమమే అంటున్నా, ఆరు నెలల టైం కావాలి. కాకపోతే ఈ మూడు నెలల టైంలో కంపల్సరీ మీరు బీసీ కులగణన చెయ్యాలి అని చెప్పేసి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఎరగా వాడుకునేటందుకే మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలల్లో అట్లా ఎరగా వాడుకున్నారు బీసీలను. ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలలో ఎరగ వాడుకునేటందుకే వాళ్ళ మనసు డైవర్ట్ చేయడానికే, వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయడానికే ఇట్లా మాట్లాడతారా ఏంటో తెలియదు. చేస్తే అందరికీ మంచిదే, ఇక్కడ చేసి చూపెట్టాలి కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మాటలు మాటలుగానే ఉండిపోతా ఉన్నాయి. గుర్తుపెట్టుకున్నాడు కాదు, యాద పెట్టుకోండి, మీరు యాద్ చేసుకోండి. వాళ్ళు ఏం చెప్పిర్రు, ఏం కథ, ఎన్ని అమలు చేసిండ్రు అనేది మీరు ఒకసారి మైండ్లో పెట్టుకోండి. ఇలా పరిస్థితి ఎట్లున్నది, వాళ్ళ మాటలు మాటలుగానే మిగిలిపోయినాయా, ఏమన్నా చేతల రూపంలో చేసి చూపెట్టిండ్రా అనేది ఒకటి మీరు అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది.